Prashanth Neel was next level and ఒక్కొక్క scene emotional, goose bumps, completely blood pressure ఇట్లా ఫ్లో అవుతుంది, మనమే ఇట్లా ఉడికిపోతున్నాం లోపల, అంత ఇంటెన్స్. అది హార్ట్ బీట్ 120 టైమ్స్ కొట్టుకుంటుంది ఒక్కొక్క. And music, wow wow, everything is peaks. Friendship bond, mother bond, everything everything complete fan stuff. ఎక్కడికైనా ప్రభాస్ ఫ్యాన్స్ వెళ్ళి మేము ప్రభాస్ ఫ్యాన్స్, ఇండియాకి మేము రా చూపించాం, ప్రపంచానికి సలార్ అంటే ఏందిరా చూపియండి అని గర్వంగా చెప్పుకోండి. తెలుగోడి సినిమా, ఇండియన్ సినిమా సలార్ అంతే.
ఇన్నాళ్ళు ట్రోల్ చేశారు కదా ప్రభాస్ని, ఏంటి
ఇప్పుడు ట్రోల్ చేయమనండి, సినిమా చూసిన తర్వాత మాటలు రావు, ఏలెత్తి చూపడానికి ఒక్కటి లేదు మూవీలో. అసలు తిరుగులేని సినిమా, తిరుగులేదు, పాయింట్ అవుట్ చేయడానికి ఏం లేదు, అసలు ఏం లేదు. Everything was peaks. Yeah rating ఇచ్చేంత స్థాయి నాకు లేదు ఆ సినిమాకి, ఎవడు రేటింగ్ ఇచ్చేంత స్థాయి లేదు.
rating ఎలా ఇస్తారు?
అంత పెద్ద సినిమా, అంత నెక్స్ట్ లెవెల్ సినిమా. క్రిటిక్స్ వాళ్ళు ఎదవాళ్ళు ఏం రాసినా సరిపోదు, అది వచ్చి నిజాయితీగా రాయమనండి, ఆ సినిమా చూసి రాయమనండి.
సినిమాలోనే
బాండింగ్ ఆయన మామూలుగానే అవుట్ ఆయన డార్లింగ్ అంటాడు, ఇన్సైడ్ ఇంకా క్యారెక్టర్లు అంటే దిగిపోతాడండి, ఇక్కడ పండుకొని పెడతాడండి. అదైతే అసలుకి ఫ్రెండ్షిప్ అంత వాల్యూ ఇవ్వాలరా. మనం రియల్గా ఫ్రెండ్స్ చేసినప్పుడు ఒకే పల్లెంలో తింటాము, ఒకే కూల్ డ్రింక్ తాగుతాము, అంత ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉంటుంది కదా. కానీ కొన్ని కారణాల వల్ల వీళ్ళు ఇడిపోతారు, ఇడిపోయినా కానీ ప్రేమ అనేది అలానే ఉంటుంది. అదైతే నాకు చాలా చాలా బెటర్గా అనిపించింది అనమాట.
మొత్తానికైతే ప్రతి ఒక్కరు థియేటర్స్కి వచ్చి వాచబుల్ మూవీ అంటారు ఇదైతే.
వాచబుల్ అంటే థియేటర్ కింద టికెట్లు దొరకడం లేదండి. First time book my show react అయ్యాడు, ఏందిరా నాయన ఈ సర్వర్ టెక్నికల్ ఇష్యూ, వాడు చచ్చిపోతున్నాడు టెక్నికల్ని పెట్టుకోలేక. మనం బుక్ చేస్తూ ఉంటే పెట్టిన 5 నిమిషాలకు ఫుల్ అయిపోతున్నాయి. ఆ రేంజ్ చూడండి అసలు. ప్రభాస్ అన్న ధైర్యం ఏంది, ఆడియో ఈవెంట్ ఆడియో ఫంక్షన్ చేయకుండా ఇలా తీసుకొస్తే ఇలా ఉందంటే ఇంకా ఆడియో ఫంక్షన్ కానీ చేస్తుంటే ఎలా ఉండేది.
చాలా మంది చెప్తున్నారు ఇందులో కేజీఎఫ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అది కనిపిస్తుందని. అది.
ఓకే అండి, కేజీఎఫ్కి దీనికి ఏం సంబంధం లేదండి. మూవీ రిలీజ్ కాకముందే ఉగ్రం లాగా ఉందని ఏదో పోస్టర్ పట్టుకొని అది ఇది అంటాడనమాట. అన్న మెకానిక్ ఎలా ఉంటారండి, ఒక బ్లాక్ కలర్ డ్రెస్లోనే ఉంటారు కదా, అదే చూపించారు. దాన్ని పట్టుకొని మీరు సినిమా చూడకుండానే ఇలా మాట్లాడితే ఎంతవరకు న్యాయం అండి ఇది?
చాలా బాగుంది.
ప్రభాస్కి డైలాగులు తక్కువ, యాక్షన్ ఎక్కువ ఉందా ఈ సినిమాలో? ఎట్లా?
కొంచెం యా డైలాగ్స్ తక్కువే ఉన్నాయి, but he's talking with his body language, eyes expressions, everything చాలా బాగుంది.
మీరు కేజీఎఫ్ చూసింటారు కదా, దాంతో కంపేర్ చేస్తే ఎలా ఉంది?
దాంతో కంపేర్ చేస్తే రెండు ఈక్వల్ అనే చెప్పొచ్చు. కేజీఎఫ్లో యష్కి ఇచ్చిన ఎలివేషన్స్ ఎలా ఉన్నాయో ఇప్పుడు సలార్లో ప్రభాస్కి ఇచ్చిన ఎలివేషన్స్ కూడా అంతే ఉన్నాయి.
ఓకే
ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చాడు నీల్.
ఓకే అంటే.
జగపతి బాబు గారు his experience you know కదా, చాలా బాగుంది.
మేడం ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి మేడం?
బెస్ట్ మూవీ సీనా? Fight scene and climax.